హాయ్ హలో అండి, నమస్కారం. I am Renuka. How are you అండి? ఈరోజు మీ పర్సన్ మనసులో postive changes అనేటివి కనిపిస్తున్నాయంట. దాని గురించి మాట్లాడుకుందామండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. ఓం నమ శివాయ. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ పర్పస్గా చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఆదరించండి. ఈ రీడింగు మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగు లవర్స్కి వర్తిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందండి. ఈ రీడింగ్ని మీరు చూస్తున్న ఎప్పటి నుంచి అయితే చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుంచి అయితే మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందండి. మీ పర్సను మీకు నో కాంటాక్ట్లో సిచ్యువేషను క్రియేట్ చేసి తన లైఫ్ తన చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత తనకి మీరు మీకు చేసిన బాధ, మీకు కలిగించిన బ్యాడ్ సిచ్యువేషన్స్, తను క్రియేట్ చేసిన అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, దానివల్ల మిమ్మల్ని పెట్టిన ప్రెషరు అనేటివి తనకి తన మనసులో గుర్తుకొస్తున్నాయంట. తనకిప్పుడు చాలా బాధగా అనిపించేసి మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అయితే మీ పర్సన్కి వస్తున్నాయంట. తను మీ దగ్గరికి రావాలని తన మనసులో రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడండి. తను కప్స్ పట్టుకొని మీ దగ్గరికి అయితే రావాలని మీ పర్సన్ అయితే ఎదురు చూస్తున్నారండి. మీ పర్సన్కి తనకు ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నారంటే, నాకు బుద్ధి వచ్చింది, I'm sorry, నేను చేసింది తప్పే అని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు తన మనసులో అనుకుంటున్నాడు. ప్రాక్టికల్గా అయితే యాక్షన్ అయితే తీసుకోవట్లేదు, తన మనసులో మట్టుకే అనుకుంటున్నాడండి. కానీ తనకు తన చుట్టూ ఉన్న థర్డ్ పర్సన్స్ అంటే చాలా భయం అంట. తను చూడ్డానికేమో ఇట్లా పులిలాగా బిహేవ్ చేసే పర్సన్ అండి, కానీ లోపల తన మనసులో మాత్రం తన నేచర్ మొత్తం ఒక పిల్లి స్వభావం ఉన్న పర్సన్ అండి మీ పర్సన్. బయటికి మీ దగ్గర మాత్రమే మీ పర్సన్కి గంభీరత్వము, మీ పైన మాత్రమే ఒక ఈగో అనేది చూపెడతారండి. ఇంకా ఎవ్వరిపైన మీ పర్సన్ చూపెట్టలేడు, నెగ్గలేడు. అసలు ఏది కూడా తను ప్రాక్టికల్గా చేసి నిరూపించలేని పర్సన్ అండి. మీ దగ్గర మాత్రమే మీ పర్సన్ ఒక ఎంపరర్ లాగా, ఎంప్రెస్ లాగా చూపించి మిమ్మల్ని మానసికంగా శారీరకంగా వేధించడానికి మాత్రమే మీ పర్సన్కి ఈగోయిస్టు లాగా మాత్రమే మీ పర్సన్ అయితే ప్రవర్తిస్తాడండి. తన చేష్టలన్నీ ఒక మీ పైననే గెలుస్తాయండి. ఎక్కడ కూడా మీ పర్సన్ అయితే మిగతా తన వర్క్ ప్లేసెస్లో అయినా, తన ఫ్యామిలీలోనైనా, థర్డ్ పర్సన్ దగ్గర అయినా, ఎక్కడైనా మీ పర్సన్ అయితే జీరో క్యాండిడేట్ అండి. ఓన్లీ మీ పైన మాత్రమే మీ పర్సన్ హీరో అండి. కానీ మనసులో మాత్రం ఇప్పుడు తనకి వర్క్ పైన ప్రెషరు, ప్రతి దగ్గర ప్రతి సిచ్యువేషన్లో తనని హేళనగా చులకనగా చూసేసరికి తనకి మీ దగ్గరికి రావాలని, తనకి మీరు ఉంటే తనకి అన్నీ కంఫర్టబుల్గా ఉంటాయి కదా అండి, వర్క్ అయినా ఫైనాన్షియల్గానైనా. అందుకోసం మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికి రావాలని, తన సుఖం కోసం రావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నాడంట. మీ దగ్గరికి త్వరలోనే వచ్చేస్తా అని అంటున్నాడు. మీకు చేసిన దానికంటే మీ పర్సన్ సారీ చెప్తాడంట. మరి మీరు మీ పర్సన్ని క్షమిస్తారా? మరి మీ పర్సన్ అయితే చాలా బాధ అయితే ఎక్స్ప్రెస్ అయితే చేస్తున్నాడు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. మీ పర్సన్ అటు ఇటు జగిల్ చేస్తున్నాడు థర్డ్ పర్సన్స్కి మీకు మధ్యలో. తన లోపల పాజిటివ్ ఎనర్జీ వచ్చేసింది, నేను హీల్ అయ్యాను, నాకు నువ్వు కావాలి అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. మిమ్మల్ని మీకు ఈ no contact situation, separation situation అన్నీ మీ పర్సనే ప్లేయర్ ఎనర్జీ తోటి అయితే కలిగించారండి. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. నేను మారాను, నన్ను క్షమించు అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మళ్ళీ ఫ్యూచర్లో రానివ్వను, నేనైతే మారాను, ఈ ఒక్కసారి నన్ను క్షమించు, ఇలాంటి పరిస్థితులు అయితే మళ్ళీ కల్పించను అని అయితే పర్సన్ అయితే అంటున్నారు. కానీ మరి మీ పర్సన్ని నమ్మొచ్చా నమ్మొద్దా అనేది మీరైతే చెక్ చేసుకోండి. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా వచ్చాయండి. తన మనసులో క్షమాపణలు అయితే చెప్తున్నారు. మీ పర్సన్ చాలా చాలా బాధపడుతున్నారు. తను ఎన్నో స్లీప్లెస్ నైట్స్ అనేవి స్పెండ్ చేస్తున్నారంట. తనకి మీరు ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ అయితే గుర్తుకొస్తున్నారంట. మీ పర్సన్ అయితే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చాలా పాజిటివ్గా ఉన్నాయండి. Thank you universe, thank you gratitude. ఓం నమ శివాయ. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుండి మీకు రెజినేట్ అయితే అవుతుందండి.